Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో కందిపప్పుని ఉడికించకుండా టేస్టీ సాంబార్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సాంబార్ని ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారండి. రుచి అయితే అంత బాగుంటుంది. ఈ సాంబార్ కోసమని స్టవ్ పైన కడాయి పెట్టి దానిలో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పొట్టు తీసి దంచుకున్న 6-7 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. తర్వాత దీనిలో 2 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఆవాలు చిటపటలాడేటప్పుడు పావు టీ స్పూన్ ఇంగువను వేసుకొని కలుపుకోండి. సాంబార్లో ఇంగువను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఇంగువను వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవ్వడం కోసమని కొద్దిగా ఉప్పుని ఇప్పుడే వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఉల్లిపాయని బాగా కలుపుకొని కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటో మెత్తగా అయ్యేలోపు ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. టిఫిన్ సెంటర్లో సాంబార్ని కందిపప్పుకు బదులు శనగపిండి వేసి ప్రిపేర్ చేస్తారండి. తర్వాత అరకప్పు నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ శనగపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా శనగపిండి అనేది నీళ్ళలో చక్కగా కలిసిపోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా కలుపుకొని పక్కన పెట్టాలి. చూసారు కదా, టమాటో కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వరకు రెడీమేడ్ సాంబార్ పౌడర్ని వేసుకోండి. పసుపు, కారం, సాంబార్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని
సాంబార్ కన్సిస్టెన్సీకి కావాల్సినన్ని నీళ్ళను వేసుకోండి. నేనైతే 2.5 గ్లాస్ వరకు నీళ్ళను వేసుకున్నాను. నీళ్ళను వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుండి తీసిన చింతపండు రసాన్ని వేసుకోండి. మీరు పులుపు ఎంత తినగలరో దాన్ని బట్టి చింతపండు రసాన్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి మనం ముందుగా కలిపి పెట్టాం కదండి శనగపిండి నీళ్ళు, ఆ శనగపిండి నీళ్ళని వేసుకోండి. శనగపిండి నీళ్ళు వేసుకునేటప్పుడు సాంబార్ని కలుపుకుంటూ వేసుకోండి. తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. టిఫిన్ సాంబారు కొద్దిగా స్వీట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. బెల్లాన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో సాంబార్ని బాగా మరిగించాలి. మనం వేసిన శనగపిండి వల్లే సాంబారు కందిపప్పు వేసినట్లు చిక్కగా వస్తుందండి. 8 నుండి 10 నిమిషాలకి సాంబార్ చూసారా బాగా మరుగుతుంది. సాంబార్ కూడా చిక్కగా అయి ఉంటుంది.
సాంబార్ చూసారు కదా, చాలా బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చివరిగా ఉప్పును కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సాంబార్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి టిఫిన్ సెంటర్లో చేసే సాంబార్ రెసిపీని. ఈ సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ టిఫిన్ సెంటర్ సాంబార్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.